ఇప్పుడు చాలా మంది అందరూ ఏడు శనివారాల వ్రతం అయితే ఆచరిస్తున్నారు కదా, నేను కూడా స్టార్ట్ చేశాను. బట్ ఇదైతే ఫస్ట్ వారం కాదు, ఆరో వారం అనమాట. నేను అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో పిక్స్ అయితే యాడ్ చేస్తాను నా మొదటి వారం నుంచి. అయితే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే పిండి ప్రమిదలు ఎలా చేయాలనేది, అది నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. ఒక వెడల్పు గిన్నె కానీ ప్లేట్ కానీ తీసుకొని దానిలో ఇలాగ వరిపిండి అంటారు కదా, బియ్య పిండి, అది వేసుకొని ప్రమిదలకు సరిపడినంత కొంచెం బెల్లము ఆవు నెయ్యి వేసుకొని ఒకసారి అయితే మొత్తం కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న దానిలో పాలు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ, మరీ గట్టిగా కాదు అలానే మరీ సాఫ్ట్గా కాదు, వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం మెత్తగా కలుపుకొని పక్కకు తీసుకొని వాటిల్ని ఒక ఎనిమిది బాల్స్గా సపరేట్ చేసుకోండి. ఎనిమిది ఎందుకంటే ఏడు మాత్రం ప్రమిదలకి, ఒకటి మాత్రం పచ్చి సెల్మిడి కోసం ఇలాగా చేసుకొని పెట్టుకుంటారనమాట. అలానే ఏదన్నా ఒక చిన్నది ప్రమిద లాంటి ఉన్న బౌల్ కానీ గ్లాస్ కానీ ఏదో ఒకటి తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టి చపాతీ కర్ర సహాయంతో జస్ట్ కొంచెం అలా ప్రెస్ చేస్తే చాలు, ఈజీగా అయితే ప్రమిదలు వచ్చేస్తాయి ట్యాప్ చేయంగానే. అయితే ఈ ప్రమిదలకి నేను ఎలా అయితే నామాలు దిద్దుతున్నానో చూడండి. ఇలా ఇయర్ బడ్ సహాయంతో తీసుకొని నేను నామాలు అయితే నీట్గా పెట్టుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు ఎలా అయినా పెట్టుకోవచ్చు. గోవింద నామాలకి, లేదంటే మొన్న కార్తీక మాసంలో శివయ్యకి పెడతారు కదా, అలా అవైతే అర్ధనామాలుగా పెడతారు, అలా కూడా చేయొచ్చు. ఈ I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి.
ఓం నమో వెంకటేశాయ.